GVMC 40వ వార్డు పరిధిలో ఉన్న ఈఎస్ఐ హాస్పిటల్ ఆధ్వర్యంలో స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర నిర్వహించారు. ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని వార్డు కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావు ప్రారంభించి మాట్లాడుతూ, పర్యావరణానికి హానికరమైన సింగిల్ యూజ్ ప్లాస్టిక్కు స్వస్తి పలికి గుడ్డ, నార సంచులనే వాడాలని, అలాగే కాలుష్య నిర్మాణానికి మీ మీ పరిసర ప్రాంతాల్లో మొక్కలు నాటాలని కోరుతూ, మీ యొక్క ప్రాంతాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలియపరుస్తూ, అనంతరం ఈఎస్ఐ సూపరింటెండెంట్ బివి రామణమూర్తితో మొక్కల నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో RMO doctor Somasekhar, doctor Sunitha, doctor Phanindra, nursing superintendent Nagamani, ESI hospital సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. GVMC 40వ వార్డు పరిధిలో ఉన్న ఈఎస్ఐ హాస్పిటల్ ఆధ్వర్యంలో స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర నిర్వహించారు. ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని వార్డు కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావు ప్రారంభించి మాట్లాడుతూ, పర్యావరణానికి హానికరమైన సింగిల్ యూజ్ ప్లాస్టిక్కు స్వస్తి పలికి గుడ్డ, నార సంచులనే వాడాలని, అలాగే కాలుష్య నిర్మాణానికి మీ మీ పరిసర ప్రాంతాల్లో మొక్కలు నాటాలని కోరుతూ, మీ యొక్క ప్రాంతాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలియపరుస్తూ, అనంతరం ఈఎస్ఐ సూపరింటెండెంట్ బివి రామణమూర్తితో మొక్కల నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో RMO doctor Somasekhar, doctor Sunitha, doctor Phanindra, nursing superintendent Nagamani, ESI hospital సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.